జయతు సంస్కృతం కార్యక్రమానికి స్వాగతం. మనం ఏదో శాశ్వతం అనుకుంటూ ఉంటాం. ఇక్కడ కోట్లు లక్షలు సంపాదించి కొడుకులకి, మనవాళ్ళకి, ముని మనవాళ్ళకి, ఇంకా పక్క వాళ్ళకి, ఇంకా పోయి వాళ్ళకి కూడా పెట్టాలని అనుకుంటూ ఉంటాం. మనం ఎంతసేపు ఉంటాం తెలియదు, పోయిన తర్వాత ఎవడెవడో తెలియదు. కస్త్వం కోహం కుత ఆయాతః కామే జననీ కోమే తాతః ఇతి పరిభావయ సర్వమసారం సర్వం త్యక్త్వా స్వప్న విచారం. స్వప్న దర్శనం వంటి ఈ సంసారంతో సారవిహీనమైనటువంటిది అనుకుని తెలుసుకొని నేను ఎవడిని, ఎక్కడ నుండి వచ్చాను, నా తల్లి ఎవరు, తండ్రి ఎవరు అని ఆలోచించుకోవాలి. నేను ఎక్కడి నుంచి వచ్చా? ఊరికే స్వప్నం లాంటిది. స్వప్నంలో కలగంటాం, కళ్ళు తెరిస్తే కల కనిపించదు. అలాగే మన జీవితం కూడా కళ లాంటిది. ఇప్పుడు ఒక అమ్మ, ఒక నాన్న, ఒక తాత ఉంటారు, ఆ తర్వాత ఏమీ ఉండదు. కాబట్టి ఇది అసారం, సారం లేనటువంటిది అని గమనించవలసి ఉంటుంది అని సంస్కృత కవులు ఈ విధంగా చెప్పారు.